Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తాల తెలంగాణ ఆర్టీసీ, అక్కడ ఏపీ ఆర్టీసీలో కూడా ఉద్యోగాల పర్వం కొనసాగుతుంది. అలాగే తెలంగాణ ఆర్టీసీ కూడా అప్రమత్తమైంది. మొత్తానికి డ్రైవర్ పోస్టులని, కండక్టర్ పోస్టులని నోటిఫికేషన్ ఎప్పట్లో ఒక రిలీజ్ కావచ్చు, రిలీజ్ అవుతుందని ఇప్పటికే చాలామంది ప్రచారం చేస్తున్నారు. మరి నోటిఫికేషన్ రిలీజ్ డేట్ ఏంటి, మరి ఎలా అప్లై చేసుకోవాలి, విద్యా అర్హతలు ఏమడిగారు, కండక్టర్ పోస్టులని, ఆ తర్వాత డ్రైవర్ పోస్టులని, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూటికి వెయ్యి శాతం ఈ ఆర్టీసీ రిక్రూట్మెంట్ ఈ నవంబర్ చివరి వారం కల్లా రిలీజ్ కాబోతుంది. విద్యా అర్హత టెన్త్ క్లాస్ మాత్రమే పెట్టండి దయచేసి. ఇందులో డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, కండక్టర్ పోస్టులు ఉన్నాయి, తర్వాత డిప్లొమా ఐటీఐ హోల్డర్ వాళ్ళకు కూడా పోస్టులు ఉన్నాయండి. ఈ మాటల్లో నేను చెప్పడం కాకుండా ఎగ్జామ్ ఉంటుందా అంటే ఎగ్జామ్ ఏముండదు, డైరెక్ట్ సెలక్షన్ ఉంటుంది. ఆ పర్టికులర్ వివరాలన్నీ కూడా చాలా వెరీ అండ్ గుడ్ వెల్గా మీకు అర్థమయ్యే విధంగా తెలంగాణ ఆర్టీసీ గురించి తెలంగాణ ఆర్టీసీ గురించి చాలా అద్భుతంగా, చాలా క్లియర్ అండ్ వెల్కట్గా, చాలా బ్రహ్మాండంగా వీడియో కింద లింక్ ఇచ్చాను. వన్స్ మీరు ఈ ఆర్టీసీ నోటిఫికేషన్ గురించి కావచ్చు, విద్యా అర్హతల గురించి కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ గురించి కావచ్చు, మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అంతా వన్స్ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూర్చోండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.